నమస్కారం. శ్రీ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి జాతరకు విచ్చేస్తున్న భక్తులందరికీ స్వాగతం అండి. భీమ్గల్ పోలీస్ తరఫున, ఆర్మూర్ సబ్ డివిజన్ పోలీస్ తరఫున, నిజామాబాద్ పోలీస్ కమిషనర్ తరఫున కూడా ప్రతి ఒక్కరికి స్వాగతం చెప్తాను. ఈ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి జాతర 15వ తారీఖు నాడు, నిన్న 13వ తారీఖు, 11వ తారీఖు నాడు కళ్యాణం జరిగింది. 15వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు ముఖ్యమైన జాతర జరుగుతుంది. ఈ 15వ తారీఖు నాడు ఈ రథోత్సవం ఉంటుంది. కార్తీక పౌర్ణమి నాడు రథోత్సవం ఉంటుంది. అదే మెయిన్ బందోబస్తు, మెయిన్ జాతర అనేది ముఖ్యమైన రోజు. ఈ ప్రజలందరూ, భక్తులందరూ కూడా 15వ తారీఖు నాడు ఈ జాతరకు విచ్చేస్తారు కనుక వచ్చే భక్తులందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈ జాతర మొత్తం అనేది మన ఆర్మూర్ ఏసీపీ సార్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. మొత్తం 250 నుండి 300 మంది పోలీసు సిబ్బందితో ఈ జాతరను బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిపి గారి ఆధ్వర్యంలో మొత్తం ఒక ఏసీపీ, ఒక ఆరుగురు సిఐలు, 12 మంది ఎస్ఐలతో మరియు 300 వరకు సిబ్బందితో ఈ జాతర నిర్వహిస్తారు. జాతర మొత్తంలో ఒక 50 సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తారు. జాతర గుట్ట దగ్గర ఒక 20 సీసీ కెమెరాలు, మధ్యాహ్నం గుట్ట కింద ఒక 10 సీసీ కెమెరాలు, భీమ్గల్ పట్టణంలో ఒక 20 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి జాతర గుట్టపైకి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, గుట్టపైకి ఎలాంటి టూ వీలర్స్ 15వ తారీఖు నుండి, 14వ తారీఖు సాయంత్రం నుండి, ఈ జాతర ముందు రోజు అనగా కార్తీక పౌర్ణమి ముందు రోజు నుండి సాయంత్రం నుండి గుట్టపైకి ఎలాంటి టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ, వెహికల్స్ కానీ అలో చేయడం జరుగుతుంది. ఈ వచ్చిన వాహనాలన్నింటినీ కింద గుట్ట దగ్గర కింద ఉంటాయి, పార్కింగ్ ప్లేస్ ఉంటాయి. టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ పార్కింగ్ ప్లేసెస్ అనేవి ఉంటాయి, ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆ టూ వీలర్స్ను, ఫోర్ వీలర్స్ను పార్కింగ్ ప్లేస్లలో ఏర్పాటు వాళ్ళు పార్కింగ్ చేసుకోవాలి. ఒక సిస్టమేటిక్, ఒక పద్ధతి. ఒకసారి ఒక వెహికల్ ఎక్కడున్నా కూడా వెహికల్ తీసి బయటికి వెళ్ళేలాగా ఒక క్రమ పద్ధతిలో అందరూ పార్కింగ్ చేసుకోవాలి. ఈ విక్రయ కేంద్రాలు, షాప్స్ పెట్టుకుంటారు కానీ చిన్న చిన్న షాప్స్ పెట్టుకున్న వాళ్ళు ఎవరు రోడ్డు పైకి, BT road, black top road పైకి ఎవరు రావద్దు. ప్రజలు నడిచే ప్రతి మార్గాన్ని కూడా ఈ షాపులు వాళ్ళు ఎలాంటి అంతరాయం లేకుండా వాళ్ళ షాపులు ఏర్పాటు చేసుకోవాలి. ఈ జాతరలో ఒక ఆరు అవుట్ పోస్టులను ఏర్పాటు చేశారు. గుట్ట చుట్టూ ఒక ఆరు అవుట్ పోస్టులు ఏర్పాటు. ఎవరికైనా ఎలాంటి సమస్య వచ్చినా, ఎక్కడ వచ్చినా దగ్గరలో ఒక అవుట్ పోస్ట్ ఉంటే అవుట్ పోస్ట్లో వాళ్ళకి ఏ సమస్య ఉన్నా వాళ్ళు చెప్పాలి. అలాగే భక్తులు, జాతరకు వచ్చే భక్తులు ఎలాంటి విలువైన వస్తువులను కానీ ఆభరణాలను కానీ ధరించకుండా వస్తే మంచిది. కొంచెం వాళ్ళు ఉన్నా కూడా ఇంటి దగ్గర భద్రపరచుకుంటారు.
ఈ అపరిచిత వ్యక్తులతో కొంచెం జాగ్రత్త వహించాలి. దర్శన సమయంలో ప్రతి ఒక్కరు క్యూ లైన్ పాటించాలి. ఎలాంటి అంతరాయం లేకుండా ఓపికతోని, కొంచెం సమయం అటు ఇటు అయినా కూడా ఓపికతోని భక్తులు దర్శనం చేసుకోవాలి. ఎవరైనా అనుమానిత వ్యక్తులు కానీ, అనుమానిత వస్తువులు కానీ కనిపించినా దగ్గరలో ఉన్న పోలీసు సిబ్బందికి సమాచారం ఇవ్వాలి. ఇవి అయిన తర్వాత ఇంకా ఎలాంటి సందర్భమైనా, ఇంకెలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఏమైనా సమస్య అనేది అక్కడ కనపడితే పర్టికులర్గా స్టేషన్, భీమ్గల్ పోలీస్ స్టేషన్ నెంబర్ కానీ, అలాగే ఎస్ఐ 8712659866 ఒక నెంబర్, సిఐగా నా నెంబర్ 871295659855 865 నెంబర్ నా నెంబర్ కానీ, లేదంటే డయల్ 100 నెంబర్ కాల్ చేసుకోండి. ఇమీడియట్గా స్పందిస్తాం. పెట్రోలింగ్ పార్టీస్ ఉంటాయి, బ్లూ కోల్ట్స్ ఉంటాయి. పెట్రోలింగ్ పార్టీస్ కూడా ఎప్పటికప్పుడు ఒక ఐదు పెట్రోలింగ్ పార్టీలు కూడా ఇక్కడ ఎప్పటికప్పుడు తిరుగుతూ ఉంటాం.
ఐదా సార్ పెట్రోలింగ్?
అయిపోయింది.